Welcome to VFM news.
వాళ్ళకి ఇక్కడ ఎక్కువ తెలిసిన వాళ్ళు అంత లేరు, కానీ కమ్యూనికేషన్ చేయడానికి ఒక ఆయన ఉన్నారు, ప్రముఖ రిపోర్టర్, పేరు అవన్నీ చెప్పలేను, కానీ వాళ్ళు కూడా హెల్ప్ చేస్తున్నారండి ఆయనకి.
ఆయనకి ఇక్కడ ఎవరు తెలిసిన వాళ్ళు లేరు, కమ్యూనికేషన్స్ లేదు.
ఆయన ఇన్ఫ్లుయెన్స్ ఉపయోగించి మేము ఏమైనా కేసు పెట్టాలన్నా కొంచెం ట్రబుల్ ఇస్తున్నాడు. అది నేను చెప్పాలో లేదో తెలీదు, I don't know.
మేము వాళ్ళ ఇంటికి కూడా వెళ్ళాం, రిక్వెస్ట్ చేస్తూ రిపోర్టర్ వాళ్ళ ఇంటికి. రిపోర్టర్ వాళ్ళ ఇంటికి వెళ్ళాం, నేను మహేష్ వాళ్ళ ఇంటికి వెళ్ళి పర్సనల్ రిక్వెస్ట్ చేస్తే ఆయన నాకేం సంబంధం ఉన్న మీరు వస్తున్నారు, ఇంకొకసారి మీరు వచ్చారంటే మీ భవిష్యత్తు నేను నాశనం చేస్తాను, మీరు ఎందుకు నన్ను మాట్లాడుతున్నారు అంటున్నారు. బట్ కానీ ఇండైరెక్ట్గా he is helping a lot to them.
Yeah,
ఎందుకంటే సురేంద్ర గారికి ఇక్కడ 25 ఏళ్ళ కింద ఆయన వెళ్ళిపోయినాడు. వస్తే సంవత్సరానికి 15-20 రోజులు ఇక్కడ ఉండి వెళ్ళేటువంటి వ్యక్తికి ఏ విఐపీస్ తెలియదు ఇక్కడ. మా దృష్టిలో ఏంటంటే ఆయన చూసి ఆయన పిలిపించింటారనేది ఒక అనుమానాస్పదం అంతే.
ఆయనే పిలిపించారులేండి. ఇది మాత్రం మాకు దయచేసి న్యాయం చేయండి సార్.
రిపోర్టర్ నడితే ఏం చెప్పాడు?
అంటే నాకేం సంబంధం దీనికి, నన్ను ఎందుకు ఇన్వాల్వ్ చేస్తున్నారు అని
నాకేం సంబంధం ఉందని మీరు నా దగ్గరికి వస్తున్నారు, మా ఇంటికి ఎందుకు వస్తున్నారు అన్నారు. కాబట్టి మా దగ్గర దానికి ప్రూఫ్స్ లేదు కాబట్టి మేము సైలెంట్ అయిపోయాం.
ఏం చెప్పలేకపోతున్నాం అంతా.
మన హెల్ప్ చేసినాడు అంటున్నారు మీరు.
అంటే ఇండైరెక్ట్లీ హెల్పింగ్.
ఇండైరెక్ట్గా సోర్స్ ఆఫ్ ఇన్ఫర్మేషన్ వచ్చింది, ఇలా వచ్చి ఇలా ఫోన్ చేయించాడు, ఇలా జరిగింది అని.
ఇప్పుడు ఆయనకి అన్న ఆయనకి సురేంద్ర గారు సంవత్సరానికి వస్తే ఈడ 15-20 రోజులు మాత్రం స్టే చేసేటువంటి వ్యక్తి. సంవత్సరానికి ఒక్కసారి వస్తారు, వస్తే జూలైలో వస్తారు, లేకపోతే డిసెంబర్లో వస్తారు. సో అటువంటి వ్యక్తికి ఇంత ఫెమిలియర్ I won't think ఉండదు. ఇప్పుడు ఉన్నటువంటి గవర్నమెంట్ ఎమ్మెల్యేస్, ఎంపీస్, విఐపీస్ ఇవన్నీ పరిచయాలు ఉండవు వాళ్ళకి. సో ఎవరితో ఒకరు సపోర్ట్తోనే చేస్తారు కదా. సో he సపోర్టింగ్ దెమ్ అనేది మాకు ఒక
ఇప్పుడు ఇక్కడ ఎవరు ఉంటున్నారు ఆయనతో?
ఎవరు ఉండట్లేదండి
ఇదంతే.
లాక్.
ప్రస్తుతానికైతే. ఎవ్రీ 15 days ఏమైనా క్లీన్ చేయిస్తారు అనుకుంటా ఇల్లు. ఒకసారి రన్ చూపిస్తాను.
బిల్డింగ్ అంటే
ఇప్పుడు మా ఆయన మా ఫ్యామిలీ ఫ్రెండ్, చిన్నప్పటి నుంచి మా బంధువు. నేను వెళ్ళి ఫస్ట్ సైన్ చేయని అనడానికి కాదు కదా, బాబాయ్ పెట్టు బాబాయ్ ఇది అయిపోతుంది, సైన్ చేసేసేయి, డాక్యుమెంట్స్ అన్నీ ఫినిష్ చేద్దాము, బిల్లులు అన్నీ చేసేసి ఫైనల్ సెటిల్మెంట్ చేయండి అని చెప్పాము. చెప్తే ఉండరా, హోమం అయిపోని, ఫంక్షన్ అయిపోని, వాళ్ళంతా ఉన్నారు. చాలా VVIP members వచ్చారండి దీనికి. ఆల్మోస్ట్ ఒక 6 మంది ఎమ్మెల్యేలు, 2 ఎంపీలు వచ్చారు. ఇప్పుడు అంత బిజీగా ఉన్నప్పుడు నాకు సైన్ చేయి, నాకు డబ్బులు పేమెంట్ ఇవ్వని ఎవరన్నా అడుగుతారా? అడగలేము కదా మనము. అలాంటి సిచ్యువేషన్లో ఉన్నప్పుడు ఇంకా ఎలా ఉంటుంది? ఆయన ఏ చెప్తే అది మనం వినాల్సి వస్తుంది. ఆయన ఫంక్షన్స్ అయిపోవాలి, అన్నీ అయిపోవాలి. ఆయనకి ఎప్పుడైతే ఖాళీ టైం దొరుకుతుందో అప్పుడు మాత్రమే మేము అడగగలం. ఎలా స్టార్ట్ అయిందంటే ఫస్ట్ 3 crores 50 lakhs వరకు అయింది, 3 crores 18 lakhs వరకు అయింది బాబాయ్. దానిపైన ఇంకా వైట్ గూడ్స్కి కూడా పే చేయాల్సి వస్తుంది అని అన్నాం. జనరల్గా మీ అందరికీ తెలుసు, కన్స్ట్రక్షన్లో ఎవరు వైట్ గూడ్స్ ఇవ్వరు.
వైట్ గుడ్ అండ్
వైట్ గుడ్స్ అంటే ఫ్రిడ్జ్ కొనుక్కోవడము, లైట్స్, ఫ్యాన్లు, ప్లస్ ఏమంటారు హోమ్ థియేటర్ కావాల్సిన స్టవ్లు ఎవరు ఇవ్వరు కదా.
లైట్స్, ఫ్యాన్స్, స్టవ్స్, చిమ్నీస్. బట్ అవన్నీ కూడా వైట్ గుడ్స్ అన్నీ మేమే సప్లై చేస్తాం. ఎందుకంటే ఆయన రిక్వెస్ట్ ఏంటంటే నేను ఇక్కడికి వచ్చి కొనలేను, మీరే కొని పంపించండి, నాకు టైం ఉండదు ఇక్కడ. ఇవన్నీ చేసేటప్పటికి కంప్లీట్ అది టర్న్కీ ప్రాజెక్ట్ అయింది. అంటే జస్ట్ కీస్ మాత్రం హ్యాండ్ ఓవర్ చేస్తాం. హోమ్ ఆటోమేషన్ అంటే కంప్లీట్ హోమ్ అంతా కూడా హోమ్ ఆటోమేషన్ అంతా కూడా
ఇంట్లో అంతా హోమ్ ఆటోమేషన్ ఎవ్రీథింగ్. ఏది
అనంతపూర్లో చాలా రేర్ కేసెస్లోనే యూజ్ చేస్తారు ఇటువంటి బిల్డింగ్స్.
పోలీసు వాళ్ళు ఏమన్నారు నెక్స్ట్? ఇప్పుడు ఎఫ్ఐఆర్ ఎస్పీ గారు ఏం చెప్పారు?
సార్ అదే నా రిక్వెస్ట్ తీసుకున్నారు. మేము గ్రివెన్స్లోకి వెళ్ళామండి. గ్రివెన్స్లోకి వెళ్ళి చెప్పిన తర్వాత ఫోర్ట్ టౌన్ పోలీస్ స్టేషన్కి సార్ ఫార్వర్డ్ చేశారు. నా ముందరే కాల్ చేశారు సార్. సో సార్ కూడా చాలా వరకు మాకు హెల్ప్ చేశారండి ఉండే పొజిషన్. నెక్స్ట్ సిఏ గారు కూడా చాలా ఇనిషియేట్ చేసి సార్ ద్వారా కూడా చేశారు.
మరి మీరు ఏం చేస్తారు? ఆయన చూస్తే అమెరికా, మీరు చూస్తే ఇక్కడ ఏంటి సిచ్యువేషన్?
ఇప్పుడు బ్లాక్స్ ఉన్నాయి సార్, మొబైల్ నెంబర్స్ అన్ని బ్లాక్ అయినాయి.
అదే సార్ మీ
బ్లాక్ అయినా తీసి అట్లీస్ట్ మాతో మాట్లాడి పేమెంట్ ఇస్తాడా తెలియదు, ఇవ్వడా తెలియదు, ఆయన ప్రాబ్లం ఏంటో కూడా మాకు తెలియనటువంటి సిచ్యుయేషన్ ఇది. ఇప్పుడు ఎవరైనా చిన్న ప్రాబ్లం ఉంది ఏదైనా చెప్తే మాకు అర్థమవుతుంది. ఫ్రమ్ the day one నుంచి ఆయన బ్లాక్ చేసుకొని కూర్చున్నారు.
ఇప్పుడు
దీని గురించి మాకు అర్థం కానటువంటి సిచ్యుయేషన్ ఇది.
మా ఆవేదన కూడా ఏంటంటే అది ఎంత ఖర్చు అయింది ఏమి అది పట్టించుకోవద్దండి, అవసరం లేదు. ఎవరన్నా మీరే ఒక ఇంజనీర్ని పెట్టుకోండి, మీరే ఒక ఇంటీరియర్ డిజైనర్ పెట్టుకోండి, మీరే వెళ్ళండి, అది ఎంత అవుతుందో మా బిల్స్ ఉంటాయి కదా, మీరు బిల్స్ కంపేర్ చేసుకోండి, మీరే నెగోషియేట్ చేసుకోండి. అంటే ఆ ఓనర్ డీటెయిల్స్ అన్నీ ఉంటాయి, మీరు అక్కడికి వెళ్ళండి, కరెక్ట్గా వేసాడా లేదా చెక్ చేసుకోండి, వేసాడా ఓకే, ఎందుకు ఎంత నేను ఇవ్వలేను, నేను ఇంతకి ఇస్తాను అని కనీసం అది మాట్లాడాలి కదా. ఇప్పుడు మీకు డబ్బులు ఇచ్చే ఉద్దేశం ఉందనుకోండి, బ్లాక్ చేయాల్సిన అవసరం లేదు. కొట్లాడతారు, తిడతారు, రే ఇదేంద్రా ఇలా జరిగింది, ఇది నేను ఒప్పుకోను, ఎవరు వెండరు, నేను మాట్లాడతాను, నేను నెగోషియేట్ చేసుకుంటాను, ఇంత పడదు, మాట్లాడు. బ్లాక్ చేసేదంటే ఏంది, లిటరలీ నేను డబ్బులు ఇవ్వను, ఎగరగొట్టాలనే ఉద్దేశం ఉంటేనే కదా ఇది బ్లాక్ చేసేది. మనిషిని కంప్లీట్గా బ్లాక్ చేసేది అదే కదా.